అంటే తెలుసు కదా మీరు పద్మాసనంలో కూర్చోండి పద్మాసనంలో కూర్చోండి మా మీ మీరు చేయగలిగిన వాళ్ళు పద్మాసనంలో కూర్చోవచ్చు లేదా అశ్వకాసనంలో కూర్చోవచ్చు చేయగలిగిన వాళ్ళు పద్మాసనం వేసుకోండి చేయని వాళ్ళు చేయలేని వాళ్ళు మా కిందైతే చూడు మా అక్కడే కూర్చోవాలని లేదు అక్కడ స్థలం చాలా చూడు స్థలం చాలదు స్థలం సరిపోతుందా ఆ పైన వరంగల్ కూర్చోండి బ్రేక్ ఫాస్ట్

ಅಪೂರ್ಣ ರೀತಿಯಲ್ಲಿರುವ ಚಿತ್ರಗಳ ಮಾಹಿತಿಯನ್ನು ಅದನ್ನ ಶ್ರೀಗಳು కృషిగా నా కృషిగా స్వచ్ఛత స్వచ్ఛత కార్యక్రమాల కొరకు కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి శ్రమదానం చేసి పరిశుభ్ర పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సాధించే సాధించే సంకల్పానికి సంకల్పానికి కట్టుబడి ఉంటానని కట్టుబడి ఉంటానని ఈ రోజు ఈ రోజు పరిశుభ్రత గురించి పరిశుభ్రత గురించి నేను వేసిన నేను వేసిన ఈ ముందడుగు పెంపొందించుటకు పెంపొంది పై అవగాహన కల్పించే పై అవగాహన కల్పించే దిశగా దిశగా ప్రయత్నిస్తాని ప్రయత్నిస్తా ఆంధ్రప్రదేశ్ అదే సమయంలో రాత్రి పురువులు శనివారం కార్యక్రమాన్ని కార్యక్రమాలు సమయం చేసుకుంటూ యూజీ కార్యక్రమాలు చేసుకుంటున్నాము ప్రకృతి

ఇప్పుడు చెట్లు నాటక కార్యక్రమం గవర్నమెంట్ హై స్కూల్ దగ్గర అందరూ కూడా ఇక్కడ పాల్గొని ఉన్నటువంటి పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసింది కోరుకున్నాము ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా పిల్లలు వాళ్ళందరూ కూడా స్కూల్ పిల్లలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఆ స్కూల్ యజమానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు థ్యాంక్ యూ సార్ స్వచ్ఛ స్వచ్ఛంద్రా

சர்வாந்திரா சர்வாந்திரா ஆரோக்கவே ஆரக்கவே ஆரோக்கிய